Okay madam, మరి మీరు మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది పాయకరావుపేట మండలం అండి, పాయకరావుపేట నియోజకవర్గం. నా పేరు నారపరెడ్డి పద్మావతి, నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్ని, అక్కడ నుంచి వచ్చామండి.
మరి సభ అనేది ఏ విధంగా జ- జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు మనకి ఏ విధంగా చేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఈ సభ ఈ రాజమండ్రిలో జరగడం నిజంగా చాలా మాకు ఆనందదాయకమైన విషయం అండి. ఇది ఒక పెద్ద సునామీ అండి. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల మంది జనాభా ఉన్న ప్లేస్ ఇది. ఇంకా చాలా మంది రోడ్ల మీద ఉండిపోయారు. చాలా బాగా జరుగుతుందండి సార్ ఈ సభ. ఎక్కడ ఏ పార్టీలకి జరగలేనంత మన పవన్ కళ్యాణ్ janasena పార్టీకి ఈ రాజమండ్రిలో ఇంత గ్రాండ్గా ఈ సభ జరుగుతుందండి.
మరి మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను janasena పార్టీలో పవన్ కళ్యాణ్ అన్నారు కదా, మరి ఎంతవరకు మీకు ప్రాధాన్యత ఇచ్చారు, ఇంకా ఇస్తారని ఎంతవరకు మీరు నమ్ముతున్నారు?
కంపల్సరీ సార్. ఇప్పుడు రేషన్ సరుకులు బదులు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు, అదే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఆయన అకౌంట్లో వేస్తాను. అది కూడా రేషన్ షా అదే రేషన్ బదులుగా ఆ అకౌంట్ కూడా మా మహిళల అకౌంట్లోనే వేస్తారటండి. తప్పకుండా మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లుతుంది, తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను.
మరి janasena party అధికారంలోకి వస్తారని మీరు నమ్ముతున్నారు అయితే?
కంపల్సరీ అని సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకంటే యువత మెయిన్, యువకులందరూ కూడా, మహిళలు అయితే యువత అయితే అందరూ కూడా janasena పార్టీలోనే ఉన్నారండి సార్.
ఓకే, మరి మీ నియోజకవర్గంలో తెలుగుదేశం కానీ వైసీపీ కానీ జనసేన మూడాట్లు దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఉందంటారు?
మాకు ఫస్ట్ నుంచి మా పాయకరావుపేట నియోజకవర్గంలో మా గడ్డం బుజ్జి గారి ఆధ్వర్యంలో యువత అందరూ కూడా జనసేన అండి సార్. తప్పకుండా బంపర్ మెజార్టీతో మా పాయకరావుపేట నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని సార్. మాకు నక్కా రాజబాబు గారికి ఇచ్చారండి సార్ సీటు, తప్పకుండా ఆయన బంపర్ మెజార్టీతో గెలుస్తారని కోరుకుంటున్నాం sir.
Okay, thank you thank
Like and subscribe Eagle Media Works.